మారుతున్న జీవనశైలి, ఆహారపు అలవాట్ల కారణంగా చాలామంది చిన్న వయసులోనే పలు ఆరోగ్య సమస్యలకు గురవుతున్నారు. వీటిని దూరం చేసుకోవడానికి సరైన ఆహార నియమాలు పాటించాలి. రాగుల్ని రోజువారీ ఆహారంలో భాగం చేసుకోవాలి. రాగులతో జావే కాదు, వివిధ రకాల వంటలు చేసుకోవచ్చు. వీటిలో లడ్డు, కేక్, హల్వా, పూరి, పరోటా, ఇడ్లీ, దోశలు మొదలైనవి. ఎముకల దృఢత్వానికి కాల్షియం అధికంగా ఉండే ఈ రాగులు ఎంతగానో ఉపయోగపడతాయి. వయసు మళ్ళిన వారు రాగులను తీసుకోవడం ద్వారా ఆస్టియోపొరోసిస్ వంటి సమస్యలు బారిన పడకుండా జాగ్రత్త పడవచ్చు. అది అధిక బరువుతో బాధపడేవారు రాగులను ఆహారంలో భాగం చేసుకోవడం వల్ల బరువును అదుపులో ఉంచుకోవచ్చు. ఫైబర్ ఎక్కువగాను కొవ్వు తక్కువగా ఉంటుంది. కొద్ది మొత్తంలో తీసుకున్న కడుపు నిండిన భావన కలుగుతుంది. ఎక్కువసార్లు ఆహారం తీసుకోవాలన్న కోరిక తగ్గుతుంది. అదే సమయంలో శరీరానికి కావాల్సిన పోషకాలు అందుతాయి. బియ్యము, గోధుమలతో పోలిస్తే రాగుల్లో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుంది. ఫలితంగా గ్లూకోజ్ స్థాయిలు అదుపులో ఉంటాయి. కాల్షియంతో పాటు ఫోలిక్ యాసిడ్ కూడా అధికంగా ఉంటుంది. రాగుల్లో ఉండే ఖనిజాలు రోగనిరోధక శక్తిని పెంచుతాయి. ఇందులో ఉండే కాల్షియం, ఐరన్, అమైనో ఆమ్లాలు పాలిచ్చే తల్లుల్లో పాల ఉత్పత్తిని పెంచడానికి దోహదపడతాయి. యాంటీ ఆక్సిడెంట్స్, ఫినోలిక్ ఆమ్లాలు అధికంగా ఉండటం వల్ల వృద్ధాప్య ఛాయలు రాకుండా కాపాడతాయి. అలాగే విటమిన్ డి, అమైనో ఆమ్లాలు చర్మంలో కొల్లాజెన్ ఉత్పత్తిని పెంచి చర్మం ముడతలు పడకుండా చేస్తాయి. ఎముకలు, దంతాలు గట్టితనానికి దోహదపడుతుంది. పాలకన్నా అధికంగా కాల్షియం రాగుల్లో ఉంటుంది. మహిళలకు వయసుతో పాటు వచ్చే ఎముకల వ్యాధుల నివారణకు ఉపకరిస్తుంది. ఐరన్ అధికంగా ఉన్నందున రక్తహీనతను తగ్గిస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిని రాగుల్లో ఉండే పోషకాలు నియంత్రిస్తాయి. బియ్యము, గోధుమలతో పోలిస్తే రాగుల్లో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉన్నందున ఈ ఆహారం తిన్నవారికి ఊబకాయం సమస్య తగ్గుతుంది. మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. కాల్షియం ఎక్కువ మోతాదులో లభిస్తుంది. దంతాలను, ఎముకలను ఆరోగ్యంగా ఉంచుతుంది. వీటి నుండి అందే పీచు వలన త్వరగా ఆకలి వేయదు. తద్వారా బరువు తగ్గడం, గ్లైసెమిక్ ఇండెక్స్ స్థాయిలు తక్కువగా కావడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులో ఉంటాయి. అధిక రక్తపోటు, కొలెస్ట్రాల్ తగ్గించి గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది. రాగుల నుంచి అందే ఇనుము రక్తహీనత సమస్యను తగ్గించడంలో కీలక. వీటిలో ఐరన్, బి విటమిన్లు పుష్కలంగా ఉంటాయి. ఎముకల బలానికి, రక్తహీనతతో పోరాడడానికి ఉపయోగపడుతుంది. ఫైబర్ సమృద్ధిగా ఉంటుంది. జీర్ణక్రియ సాఫీగా జరగడానికి ఉపయోగపడుతుంది. బలమైన ఎముకలు మెదడు అభివృద్ధి మరియు రోగనిరోధక శక్తికి కీలకం. గ్లూటెన్ రహితంగా మరియు తేలిగ్గా ఉండి రాగి జీర్ణ వ్యవస్థపై సున్నితంగా ఉంటుంది. శాకాహారులకు అవసరమైన ప్రోటీన్స్, ఖచ్చితమైన ఎముకల కోసం, బరువు కోల్పోయేందుకు, కొలెస్ట్రాల్ తగ్గించేందుకు, చక్కెర వ్యాధి, సూక్ష్మజీవనాశినిగా, పుండ్లు గాయాలు మానటానికి, వృద్ధాప్య వ్యతిరేక లక్షణాలు, క్యాన్సర్ నివారణకు, రక్తహీనతను తగ్గించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. కాల్షియం, పొటాషియం వంటి ఖనిజాలు, బంకరహిత ఆహారము, తక్కువ మొత్తంలో కొవ్వు కలిగి ఉంటుంది. విటమిన్ డి కూడా ఉంటుంది. ఎక్కువసేపు కడుపు నిండిన భావనను కలిగిస్తుంది. బరువు తగ్గాలనుకునే వారికి మంచి ఆహారం. రాగుల్లో ట్రిప్టోఫాన్ అనే అమైనో యాసిడ్ ఉంటుంది. ఇది ఆకలిని తగ్గిస్తుంది.
రాగుల సీరం ట్రైగ్లిజరైడ్, చెడు కొలెస్ట్రాల్ లేదా ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ సాంద్రతను తగ్గిస్తుంది. నానబెట్టిన రాగుల్లో స్టాటిన్ మరియు డైటరీ స్టెరాల్ వంటి ముఖ్యమైన మెటబాలైట్స్, ఇవి చెడు కొలెస్ట్రాల్ను నిరోధించే ఎంజైమ్స్గా పనిచేస్తాయి. మధుమేహ రోగులకు ఉపయోగకరం. జీర్ణం కావడానికి చాలా సమయం పడుతుంది. తద్వారా రక్తంలో గ్లూకోజ్ నెమ్మదిగా విడుదలవుతుంది. అంతేకాక వీటిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ శరీరం నుండి ఫ్రీ రాడికల్స్ను తగ్గి తొలగించి మధుమేహంతో ముడిపడి ఉండే లక్షణాలను తగ్గిస్తాయి.